సుమతి శతకం రాసిన వారు బద్దెన. లౌకిక నీతులను అతి సులువుగా కంద పద్యాల్లో ఇమిడ్చి సుమతి శతకాన్ని రాసిన కవి బద్దెన. సుమతి శతకం అంతా కూడా కంద పద్యంలో ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. సుమతి శతకం ఏ ఛందస్సులో ఉంటుంది? కంద పద్యాల ఛందస్సు. సుమతి శతకాన్ని రాసిన వారు ఎవరు? బద్దెన. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడనే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. బద్దెనంటే ఎవరో కాదు, వేములవాడను పరిపాలించిన చాళుక్యరాజైన భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈయన సుమతి శతకంతో పాటు నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాన్ని రాశాడు. మరి బద్దెన 13వ శతాబ్దం వాడు. బద్దెన రచించిన శతకం పేరు సుమతి శతకం. సుమతి శతకంలో ప్రతి పద్యానికి సుమతి అనే మకుటం ఉంటుంది. ఈ సుమతి శతక పద్యాలన్నీ కూడా కంద పద్యాల్లో ఉంటాయి. దాశరథి శతకం. దాశరథి శతకాన్ని కంచర్ల గోపన్న రచించడం జరిగింది. దాశరథి కరుణాపయోనిధి, ఈ పాట వినే ఉంటాం కదా. ఆ దాశరథి శతకాన్ని రచించిన వారు కంచర్ల గోపన్న అన్నట్టు రామదాసు సినిమాలో మనం విన్నాం కదా, అది గుర్తుపెట్టుకోవాలి. రామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో శతకాన్ని రాసి భద్రాచల శ్రీరామచంద్రునికి అంకితమిచ్చాడు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లికి చెందిన ఈయన కీర్తనలు ఇప్పటికీ తెలుగువారి నాల్కలపై నాట్యమాడుతూనే ఉన్నాయి. సీతమ్మకు చేయిస్తిని చింతాకు పతకము రామచంద్ర, ఇవన్నీ కూడా రామదాసు రాసిన పాటలు ఇప్పటికీ కూడా మనం పాడుకుంటూ ఉంటాము. మరి ఈ కంచర్ల గోపన్న రామదాసుగా పేరు పొందాడు. ఈ కంచర్ల గోపన్న 17వ శతాబ్దానికి చెందినవాడు. దాశరథి శతకం అనే శతకాన్ని రచించడం జరిగింది. ఇతను మనుషులకి రాజులకి కాకుండా శ్రీరామచంద్రునికే, భద్రాచల శ్రీరామచంద్రుడికే అంకితం ఇవ్వడం జరిగింది. తర్వాత ముఖ్యమైన కవి కాకుత్సం శేషప్ప కవి. ఈయన రాసిన శతకం పేరు నరసింహ శతకం మరియు నృకేసరి శతకం. ఈ రెండు శతకాలను కాకుత్సం శేషప్ప కవి గారు రాశారు. ఇతను కూడా 18వ శతాబ్దానికి చెందినవాడు.
జగిత్యాల జిల్లా ధర్మపురి నారసింహునికి తన జీవితాన్ని అంకితమిచ్చిన సత్కవి. నరహరి శతకం, ధర్మపురి రామాయణం ఈయన రచనలు. జన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన నారసింహ శతకం ఈయనకు అమితమైన కీర్తిని తెచ్చిపెట్టింది. కాకుత్సం శేషప్ప కవికి మిక్కిలి కీర్తిని తీసుకొచ్చిన శతకం ఏంటంటే నారసింహ శతకం. ఈ నరసింహ శతకంలో జన వ్యవహారంలో ఉండే నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులు ఇవన్నీ కూడా పద్య రూపంలో వ్యక్తీకరించారు ఈ కాకుత్సం శేషప్ప కవి. ఇతను 18వ శతాబ్దం వాడు. ఇతడు ధర్మపురి జిల్లా నివాసి. జగిత్యాల జిల్లాలోని ధర్మపురిలో ధర్మపురి నారసింహస్వామికి తన జీవితాన్నే అంకితమిచ్చాడు. ధర్మపురి అనేది తెలంగాణలోనే చాలా ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం. అక్కడ నరసింహస్వామి ఉంటారు, లక్ష్మీ నరసింహస్వామి. ఆ నరసింహస్వామికి తన జీవితాన్నే అంకితమిచ్చిన సత్కవి, మంచి కవి ఈ కాకుత్సం శేషప్ప కవి. కాకుత్సం శేషప్ప కవి రాసిన రెండు శతకాల పేర్లు, ఒకటి నరసింహ శతకం, రెండవది నృకేసరి శతకం. కాకుత్సం శేషప్ప కవి ఏ శతాబ్దం వాడు? 18వ శతాబ్దం వాడు. కాకుత్సం శేషప్ప కవి నరహరి శతకంతో పాటు ఇంకా ఏం రాశాడు? ధర్మపురి రామాయణం రాయడం జరిగింది. అత్యంత పేరు తీసుకొచ్చింది ఏమిటి? నరసింహ శతకం అనేది ఈ కాకుత్సం శేషప్ప కవికి మంచి పేరు తీసుకొచ్చింది. మీరు ఎప్పుడైనా ధర్మపురికి వెళ్ళినప్పుడు అక్కడ చూడొచ్చు, కాకుత్సం శేషప్ప కవి చెప్పిన అనేక పదబంధాలు ఆ ఆలయంలో పైన గోడలకి, స్తంభాలకి రాసి ఉంటాయి, గమనించవచ్చు.